ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక నేత చేసిన పనికి ఒకరు అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. హైదరాబాద్ లో ఎంబీఏ విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతుంది. దిల్సుఖ్ నగర్ లో ప్రైవేటు ఉమెన్స్ హాస్టల్లో ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఉలుబాక గ్రామానికి చెందిన సాహిత్ అనే యువతి ఉంటుంది. సడన్ గా గురువారం హాస్టల్ గదిలో ఫ్యాన్ కు ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. తోటి యువతుల సమాచారంతో విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకున్నారు. తాజాగా సాహితీ ఆత్మహత్య కేసు మేనమామ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. వెంకటాపురం మండలానికి చెందిన అధికార కాంగ్రెస్ పార్టీ నేత కొడుకు వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుందని ఆరోపించగా, గత కొంతకాలం తనకు ఇష్టం వచ్చినట్లుగా మెసేజ్ చేశాడని, ఇదే విషయాన్ని సాహితీ సదరు యువకుడి తండ్రికి చెప్పగా రివర్స్ తననే తిట్టాడని చెప్పిందన్నారు. ఈ విషయాలతో తీవ్ర మనస్తాపానికి గురైన సాహితీ సూసైడ్ చేసుకుందని తెలిపారు. మరోవైపు ఆమెకు మరణానికి కారకుడైన వ్యక్తిని కఠిన శిక్షించాలని గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ అయితే తీస్తున్నారు. ఇక మరోసారి కాంగ్రెస్ సంబంధించినటువంటి కీలక నేత కొడుకు మరి వేధింపులు భరించలేక ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నారని మరి ఒక్కసారిగా రాష్ట్రంలో సంచలనం అయితే దుమారమే రేగింది. ఒకరు అకాల మృతి. ఇక మొత్తానికి గ్రామంలో వ్యక్తిని కఠినంగా శిక్షించాలని కొవ్వొత్తుల ర్యాలీ తీశారు.